ఓం బ్రహ్మార్పణం. గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ, గోవు పిడకల దండలతో భోగి మంటలే మండగా. గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ, గోవు పిడకల దండలతో భోగి మంటలే మండగా. ముగ్గుల్లోన గొబ్బిళ్లతో గంగిరెద్దుల నాట్యాలతో భోగి పండుగ ప్రారంభమాయే, భోగి పళ్లతో పేరంటమాయే. గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ, గోవు పిడకల దండలతో భోగి మంటలే మండగా. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించగా ఉత్తరాయణం మొదలయ్యే. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించగా ఉత్తరాయణం మొదలయ్యే. ఉత్తమ గతులే చూపించే పితృదేవతలు సంతసించే. ఉత్తమ గతులే చూపించే పితృదేవతలు సంతసించే. చేతికొచ్చిన ధాన్యపు రాసులతో ఎడ్ల బళ్లతో పరుగులు పెడుతూ పిల్లలు గాలి పటాలెగరేస్తూ అల్లుళ్ళ సందళ్ళు గ్రామ దేవతకు నైవేద్యాలు, అల్లుళ్ళ సందళ్ళు గ్రామ దేవతకు నైవేద్యాలు. గృహమంతా హడావిడి, ఊరంతా సందడే సందడి. గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ, గోవు పిడకలా దండలతో భోగి మంటలే మండగా. సత్సంగుల జ్ఞాన దృష్టితో చూడంగా మనోమలినమే బూడిద కాగా. సత్సంగుల జ్ఞాన దృష్టితో చూడంగా మనోమలినమే బూడిద కాగా. ఆత్మకాంతులే వెదజల్లే ఆంతర్యంలో. జీవితమంటే గంగిరెద్దివలె విధి చేతిలో ఆడాలంటూ, జీవనమంటే ఎడ్ల బండి వలె కాలంతో పరుగులే అంటూ, జీవితమంటే గంగిరెద్దు వలె విధి చేతిలో ఆడాలంటూ, జీవనమంటే ఎడ్ల బండి వలె కాలంతో పరుగులే అంటూ బోధించే బ్రహ్మమ్మ నిశ్చల మౌనం నేర్పించి ఆత్మనివేదన గావించి, నిశ్చల మౌనం నేర్పించి ఆత్మనివేదన గావించి అసలైన
ఆఖరి శ్వాస వరకు ఆనందంగా ఉండాలి అంటే తనతో తాను, అంటే తాను బ్రహ్మాన్ని అని తెలుసుకుని బ్రహ్మంగా మిగలటం. బ్రహ్మమన్నా ఆత్మన్నా తత్వమన్నా చైతన్యం అన్నా దేవుడన్నా శక్తి అన్నా బిందువు అన్నా అక్షరం అన్నా ఏదైనా ఏదో ఒకటి మనలో ఉంది, అదే నడిపిస్తుంది.
సత్యమే బ్రహ్మం.
సంక్రాంతినిచ్చే, అసలు సిసలైన సంక్రాంతినిచ్చే.
ఏదైతే సత్యం ఉంటుందో.
గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ గోవు పిడకల దండలతో భోగి మంటలే మండగా, ముగ్గుల్లోన గొబ్బిళ్లతో గంగిరెద్దుల నాట్యాలతో భోగి పండుగ ప్రారంభమాయే, భోగి పళ్ళతో పేరంటమాయే. గోదాదేవికి భోగములిచ్చిన భోగి పండుగ గోవు పిడకల దండలతో భోగి మంటలే మండగా. బ్రహ్మార్పణం.